హలో ఎవ్రీవన్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. I hope మీరు కూడా బాగున్నారు అని అయితే అనుకుంటున్నాను. మీరు సపోర్ట్ చేస్తే నేను ఇంకా బాగుంటాను. నాకు నా ప్రతి వీడియో కనుక మీకు నచ్చితే ప్లీజ్ ఒక లైక్ అయితే చేసేయండి. సో ఇంకా నేను లాస్ట్ బ్లాగ్లో అయితే చెప్పాను కదా, tirupati అయితే సడన్గా వెళ్ళాల్సి వస్తుందని చెప్పేసి. ఇంకా ఎర్లీ మార్నింగ్ 7 o'clock కల్లా బయలుదేరదాం అనుకుంటే హవి అయితే నిద్ర లేవడమే 5:30 నుంచి ఒకటే ఏడుస్తూనే ఉన్నాడు. సో ఇంకా అలాగా ఇంకా మా డాడీ అయితే ఎత్తుకున్నారనమాట. ఇంకా భవిక్ వాళ్ళు కూడా ఇక్కడే ఉన్నారు కదా, ఇంకా మేము వెళ్ళే టైంకి వాళ్ళు కూడా ఇంకా స్టార్ట్ అవుతున్నారనమాట. 2 డేస్ నుంచి వీళ్ళిద్దరు ఒకే చోట ఉండి మంచిగా టైం అయితే స్పెండ్ చేసి ఆడుకుంటా కొట్టుకుంటా ఉన్నారు. ఇంక ఇంతలోపు నేను హవిని అయితే ఫ్రెష్ చేసేసి నేను ఫ్రెష్ అయిపోయాను. ఇంకా హవి అయితే బాగా క్రాంకీ అయిపోయి బాగా ఏడుస్తున్నాడని చెప్పి బాల పుస్తకం అని ఒకటి కడతారంట. అది కట్టి విభూది పెట్టి సాంబ్రాణి అది వేస్తే కొంచెం ఆ క్రాంకీనెస్ అనేది తగ్గుతుంది అని చెప్పేసి మా డాడీ అయితే తీసుకొచ్చారు. అదివరకు భవి కూడా అలాగే ఏడుస్తూ ఉండేవాడు అనమాట. చిన్నగా 6 months 7 months అట్లా ఉన్నప్పుడు అప్పుడు అలాగే చేశారనమాట. కొంచెం కంట్రోల్ అయింది. భవి ఇప్పుడు అందరి దగ్గరికి వస్తున్నాడు, మంచిగా ఉంటున్నాడు. హవి ఏమో రివర్స్ అయిపోయాడు. ఇంక వాళ్ళు కూడా అయితే మాతో పాటే బయలుదేరుతున్నారని చెప్పాను కదా, ఇంకా వాళ్ళు కూడా రెడీ అయితే అయిపోయారు. ఇంకా అందరం ఒకేసారి వెళ్ళిపోతున్నాం. మా డాడీ, నేను, వదినోళ్ళు అందరు వెళ్ళిపోతున్నారు. ఇక మా మమ్మీ ఒక్కటే ఉంటుంది. ఇంకా మా గోపిగాడు వాళ్ళు ఉన్నారులేండి. ఇంక ప్రస్తుతానికి వాళ్ళు ఉంటారు కొన్ని రోజులు మా అమ్మకు తోడుగా. ఇంక మా డాడీకి కూడా డ్యూటీలు అవి ఉన్నాయి. తర్వాత కూడా tirupati సేవకైతే వెళ్తున్నాడు. ఇంక మేమైతే ఇంకా స్టార్ట్ అయిపోతున్నాము. మా అత్తయ్య వాళ్ళు అయితే బయలుదేరిపోయారు. మా అత్తయ్య వాళ్ళు అయితే విజయవాడ నుంచి స్టార్ట్ అవుతున్నారు. నేను చిలకలూరుపేటలో అయితే ఎక్కుతాను. హైవేలో చిలకలూరుపేట తగులుతుంది మాకు. ఇంకా నా లగేజ్ అయితే చూసారు కదా ఎంత లగేజ్ అయిందో. కరెక్ట్గా 4 రోజులు ఉన్నాను. 4 రోజులకి అంత లగేజ్ అయిందనమాట.
సాయంత్రం 3 పూటలే ఎర్రనీళ్ళు తీసేసా.
అట్లా
ఏమి లిఫ్ట్ లిప్ కిస్లు?
అదే వాళ్ళిద్దరే నాకు.
నువ్వు పెట్టు, నువ్వు పెట్టు, అవి నువ్వు పెట్టువే, అవి పెట్టు, అవి పెట్టు.
ఇంక మా అత్తయ్య వాళ్ళు అయితే స్టార్ట్ అయిపోయామని చెప్పారు. వాళ్ళు స్టార్ట్ అవగానే మేము స్టార్ట్ అయితేనే వాళ్ళు వెళ్ళే టైంకి అయితే వెళ్తాము. అంటే మేము ఇక్కడ నుంచి చీరాలు వెళ్ళి అక్కడ నుంచి మళ్ళీ బస్సు ఎక్కాలి కదా, అందుకని ఇంకా వాళ్ళు కూడా లగేజీలు అన్నీ సర్దుకుంటున్నారనమాట. చాలా గిఫ్ట్లు అవన్నీ వచ్చాయి కదా, ఇంకా అవసరమైన తీసుకెళ్ళి మిగిలిన అన్నీ ఇక్కడే ఉంచుతున్నారు. అంటే అన్నీ తీసుకెళ్ళలేరు కదా, లగేజ్ కూడా ఉంది వాళ్ళకు కూడా, బైక్ మీద వెళ్ళాలి కాబట్టి.
బాయ్ బాయ్ బావి.
ఇంకా మాకు ఆటో అయితే వేరే ఊరైతే వెళ్ళిపోయారంట. ఇంకా అందుకని చెప్పి మేము మార్కెట్కి అయితే వెళ్తున్నాము ఆటో ఎక్కడానికి. ఒక 5 to 10 minutes అయితే పడుతుంది నడుచుకుంటూ వెళ్తే. ఇంకా మెయిన్ రోడ్ మీదకి వెళ్తే ఆటోలు అయితే ఉంటాయి మనకి, డైరెక్ట్ చీరాలు వెళ్ళిపోవచ్చు. ఇంకా హవీన్ అయితే మా డాడీ ఎత్తుకున్నారు. ఇంకా మా గోపిగాడోళ్ళు అయితే ఉన్నారు కదా, వాళ్ళైతే ఇద్దరు చేరు ఒక 2 లగేజ్ బ్యాగులు అయితే పట్టుకున్నారు. ఇంకా ఆటో అయితే తెలిసిన అంకుల్ వాళ్ళే, డ్యూటీ కంపెనీ వాళ్ళే ఉన్నారు. ఆయన అయితే వచ్చారు. ఇంకా సరే అని చెప్పి ఇంకా దానిలోనే లగేజ్ అయితే అంతా పెట్టేసుకొని మేమైతే ఇంకా స్టార్ట్ అయిపోతున్నాము. మా అత్తయ్య వాళ్ళు స్టార్ట్ అయ్యి ఆల్రెడీ హాఫ్ అన్ అవర్ అయిపోయింది. మేము వాళ్ళు వచ్చే టైంకి రీచ్ అవుతామో లేదో తెలీదు. ఇది వచ్చేసి పేరాల్లో పాత శివాలయము. ఆ రోజు కార్తీక సోమవారం కదా, చాలా రష్ ఉంది.
ఇంక ఈ కార్తీక సోమవారం అయితే నేను గుడికి వెళ్ళడానికి కానీ ఉపవాసాలు చేయడానికి కానీ కుదరలేదు. ఫస్ట్ 2 వారాలు అయితే చక్కగా ఉపవాసాలు అయితే చేసేసాను, కానీ ఈ వారం అయితే కుదరలేదు. ఇంకా బస్ స్టాండ్ దగ్గరికి అయితే వచ్చేసాము. హవికి అయితే మార్నింగ్ ఇడ్లీ అయితే పెట్టేశాను, కానీ మేమైతే టిఫిన్ చేయలేదు. అప్పటికే 9 o'clock అయిపోయింది. మాకు ఇక్కడ బస్ స్టాండ్లో ఎంట్రన్స్లోనే చిలకలూరుపేట బస్సులో అయితే 5 నిమిషాలకు ఒక కొత్త బస్సు ఉంటుంది. ఇంకా దానికోసం అయితే మేము ఇంకా టిఫిన్ చేయలేదు కదా. ఇక్కడ బాలాజీ క్యాంటీన్ అని చెప్పి బాగా ఫేమస్ అనమాట. అక్కడ సాంబార్ ఇడ్లీ అన్నీ బాగుంటాయి అని చెప్పి మా డాడీ ఇక్కడ తినిపిద్దామని చెప్పి అయితే ఆగాము. సరే నేను అన్నాను, ముందు నువ్వు తినరా డాడీ, అవి అయితే పడుకున్నాడు కదా, నీకు మళ్ళీ గ్యాస్ వస్తుంది కదా, ముందు నువ్వు టైంకి తినాలి అని చెప్పి మా డాడీని అయితే పంపించాను. అంటే చాలా లగేజ్ ఉంది కదా, ఇంకొకరి తర్వాత ఒకళ్ళు వెళ్ళాము. అప్పటికే 3 బస్సులు వెళ్ళిపోయినాయి అనమాట చిలకలూరుపేట బస్సులు, ఈ టిఫిన్ సెక్షన్ దగ్గర ఉండడం వల్ల. ఇంకా నేనైతే సాంబార్ ఇడ్లీ అయితే తీసుకున్నాను, మా డాడీ తీసుకున్నారు. ఇంకా నేను వెళ్ళి తింటున్నాను అనమాట. మా డాడీ అను అవి అయితే అక్కడ ఉన్నారు. ఇంకా తినగానే గబగబా ఫాస్ట్గా తినేసాను అనమాట, ఆస్వాదించలేదు. అంటే మళ్ళీ లేట్ అయిపోతుంది, మళ్ళీ మా అత్తయ్య వాళ్ళు వెళ్ళిపోతారు, మళ్ళీ లేట్ అయిపోతుంది అని టెన్షన్ అనమాట. అంటే వెళ్ళిపోరు, వెయిట్ చేయాల్సి వస్తుంది చాలా అని చెప్పి. అప్పటికే లేట్ అయిపోయింది, నాకు తెలుసు కదా టైమింగ్స్. ఇంకా అలాగ స్టార్ట్ అయ్యి వెళ్ళాము. ఇంకా టైం అయితే 9:30 అయిపోయింది అక్కడే. ఇంకా చూసారు కదా హోటల్లో అయితే చాలా రష్ ఉంది. ఇంకా హవి అయితే ఆ బస్సులో మామూలు ఆటలు ఆడలేదండి, చేతిలో ఉండనంటాడు, కిందకి దిగిపోతాడు. ఇంకా లగేజీలు కొన్ని పైన పెట్టి మిగిలినవి కింద అయితే పెట్టేసుకున్నాము. ఇంకా డ్యాన్స్లు వేస్తున్నాడు అనమాట అయ్యగారు, మామూలు డ్యాన్సులు కాదు. డ్యాన్స్లు వేస్తే వేసాడు పర్వాలేదు, గొడవలు కూడా పెట్టేలా ఉన్నాడు, మామూలు గొడవలు కాదు. ఇంకా ఆ రోజు కనుక మేము అక్కడే ఉండుంటే చుక్కలు కనిపించుండే అనమాట. ఆ రోజు అంతా అసలు పవరే లేదంట. మార్నింగ్ పోయి ఈవినింగ్ 6 వరకు కరెంటు కూడా ఇవ్వలేదంట. మా అమ్మ అయితే తర్వాత చెప్పింది, మీరు వెళ్ళిపోవడమే మంచిదైందమ్మా, ఉండుంటే అల్లాడిపోయేవాళ్ళు అని చెప్పి. ఇంకా పిల్లలతో కష్టం కదా, అందుకని ఇంక ఇక్కడైతే తెగ డ్యాన్స్లు వేస్తున్నాడు. డ్యాన్స్లు వేసి ఇంకా అలా చేస్తూ ఉన్నాడు. బర్త్డే రోజు నైట్ హవికి అయితే ఒక దోమ కుట్టింది. అప్పటికే 2 రోజులు ఎప్పుడైనా సరే ఇంతే. మేము విజయవాడ నుంచి ఇక్కడికి వచ్చి మళ్ళీ వెళ్ళేసరికి ఇలా బుగ్గ మీద అయితే ఎంత పెద్దగా ఉంటుందన్నమాట ఎప్పుడంతే. ఇంకా హవి అయితే బస్సులో అందరి జడలు లాగడం, అందరినీ కదపడం, పీకడం, గందరగోళం చేస్తున్నాడు, గొడవలు పెడతాడు ఈ పిల్లడు మాత్రము. మామూలు పిల్లడు కదా. ఆ పక్కన ఒక ముసలమ్మ కూర్చుందా, ఆమెను కూడా లాగేసేయాలంట. ఎన్నిసార్లు మేము ఇటు పిలుస్తున్నా కూడా అలాగే చేస్తూ ఉన్నాడు. ఇంకా అలా చేస్తున్నాడు అనమాట, అల్లాడిస్తున్నాడు. ఇంకా అసలు బస్సులో అయితే ముప్పు తిప్పలు పెట్టాడు మమ్మల్ని అయితే. ఆయన ఇంకా మనుషుల్లో పనికిరాడు చెప్పాలంటే కనుక, అలా చేస్తూ ఉన్నాడు. ఇంకా అప్పటికే మా అత్తయ్య వాళ్ళు అయితే కాల్ చేశారు, వచ్చేసాము బస్ స్టాండ్లో అయితే వెయిట్ చేయమని చెప్పాను నేను. బస్ స్టాండ్లో అయితే వచ్చేసామని చెప్పి కాల్ చేసి కూడా హాఫ్ అన్ అవర్ అయితే అయిపోయింది. మా బస్సు అయితే దారుణంగా వెళ్తుందన్నమాట. ఇంక ఫైనల్గా బస్ స్టాండ్లో దిగి ఇంకా కార్ అయితే బస్ స్టాండ్లోనే ఉంది కదా. ఇంకా కార్లో అయితే చూసారు కదా ఎంత లగేజ్ ప్యాక్ చేశారో. అది కాక మళ్ళీ నేను ఇప్పుడు లగేజ్ చాలానే తీసుకొచ్చేసాను. అవి డైపర్స్ అవి మాత్రం తీసి నేను సీట్లో పెట్టుకున్నాను, కొంచెం ఫుడ్ అది. ఇంకా మిగిలినవన్నీ డిక్కీలోనే పెట్టేశాము, ఇంకా లోన ఫ్రీగా ఉంటుంది కదా అందుకని చెప్పి. ఇంక ఇక్కడైతే
బాయ్ మాత్రం చక్కగా చెప్తాడు బంగారం. నాకు కూడా బాయ్ చెప్పు నాన్న, నాకు కూడా బాయ్ చెప్పు. సరే.
తాతకి బాయ్ చెప్పు. బాయ్ చెప్పు, ఇందాక చెప్పావు కదా చక్కగా. సరే బాయ్.
ఇంక ఇప్పుడు మళ్ళీ మా డాడీ అయితే రిటర్న్ అయిపోవాలి. మధ్యాహ్నం 2 o'clock కల్లా మధ్యాహ్నం డ్యూటీ అయితే ఉంది. ఆ టైం కల్లా రీచ్ అయిపోయి ఇంటికి వెళ్ళి భోజనం చేసి మళ్ళీ డ్యూటీకి అయితే వెళ్ళిపోవాలి. ఇంక మా డాడీ వెంటనే బస్ అయితే ఎక్కి వెళ్ళిపోయారులేండి, 12:30 కల్లా వెళ్ళిపోయారు. ఇంక మేమైతే స్టార్ట్ అయ్యి వెళ్తున్నాము. ఇంక నేనైతే మా అత్తయ్యకి అయితే ఇచ్చేసాను, మీరే పట్టుకోండి, నా దగ్గర ఉంటే ఏడుస్తూ ఉంటాడు. ఈ మధ్య అయితే బాగా ఫీడింగ్ కోసం బాగా ఏడుస్తున్నాడు. ఊరికే నేను కనిపిస్తే చాలు ఫీడింగ్ ఇవ్వాలన్నట్టు. ఇంక నాకైతే అసలు బ్రెస్ట్ ఫీడింగ్ ఆపేసేయాలన్నంత కోపం వస్తుంది హవి చేసే పనులకి. ఆ సంవత్సరం అయిన తర్వాత పాలైతే తీగైపోతాయి కాబట్టి పిల్లలైతే వదలరని చెప్పి అయితే అంటున్నారు. ఇంక తర్వాత అయితే ఫీడింగ్ ఇచ్చేసాను. హవి అయితే పడుకుని పోయాడు. ఇంకా మేము లంచ్కి అయితే ఆగాలన్నమాట. అప్పటికే 1:30 అయిపోతుంది. ఎక్కడ మాకు ఏం కనిపించట్లేదు. ఇంక ఇక్కడ హోటల్ నెల్లూరు గ్రాండ్ అని చెప్పుంది. లాస్ట్ టైం కూడా ఒకసారి ఆగాము. అప్పుడు హవి అయితే ఒక 4-5 మంత్స్ లోపు బాబు అనమాట. అప్పుడైతే ఆ సీట్లో పడుకోబెట్టుకున్నాము. ఇప్పుడైతే ఆ టేబుల్ మీద కూడా తిరుగుతున్నాడు. ఇక్కడ టేస్ట్ అది బాగానే ఉంటుందిలే కానీ కాస్ట్ మాత్రం బాగా ఎక్స్పెన్సివ్గా ఉంటుంది. ప్రతిదీ చాలా కాస్ట్ అనమాట. ఇంక ఇక్కడ అన్ని రకాలు ఉంటాయి, కలంకారీ డ్రెస్సులు, షాపింగ్స్ అండ్ చాలా ఉంటాయి అన్నమాట ఇక్కడ. అవన్నీ కూడా మీకైతే ఎక్స్ప్లోర్ చేసి చూపిస్తాను. ఈరోజు స్పెషల్ ఏంటి, మెనూ ఏంటి అనేది కూడా ఇక్కడ బోర్డు లాగా అయితే ఇచ్చేసారు. వెజ్లో, నాన్ వెజ్లో. ఒక్క రోటీ 50 రూపీస్ అండి. ఎన్ని రోటీస్ తీసుకుంటే అన్ని 50 రూపీస్ అనమాట. ఒక కేజీ ప్యాకెట్ తీసుకొని మనమే చేసుకోవచ్చు బోల్డ్ అని చపాతీలు. ఇంక ఇక్కడ ఎంట్రన్స్లోనే ఇట్లా ఎక్వేరియంస్, పెద్ద టార్టాయిస్ అవన్నీ ఉంటాయన్నమాట. అప్పుడు అదివరకు కూడా అవినైతే ఇక్కడ వీడియోలు అయితే తీసుకున్నాను నేను. ఇంకా వాటినైతే అదివరకు అయితే ఏం తెలిసేది కాదు, ఊరికే అట్లా చూస్తూ ఉండేవాడు. కానీ ఇప్పుడైతే వాటిని అంటే చూసి దాన్ని చూసి ఎగ్జైట్ అవ్వడం అయితే స్టార్ట్ చేశాడు. అంటే ఇది ఓకే, ఇది టార్టాయిస్, అవి ఏంటో ఫిష్లు కదులుతున్నాయి అన్నట్టు. ఇక్కడ మేము ఫిష్ స్పా కూడా చూశాను నేను. ఆ ఫిష్ స్పాకి కూడా వెళ్తాను, అస్సలు మిస్ కావద్దు, లాస్ట్ వరకు చూడండి. ఇంక ఇక్కడ టేబుల్ మీద సాల్ట్ పెట్టి ఉంటుంది కదా, ఆ సాల్ట్ అంతా పోసేసి టిష్యూ ఇస్తే తుడుస్తున్నాడు అనమాట. తుడవమంటే ఇక్కడ మెనూ అయితే మామూలుగా కాదు. నాకు మెనూ చూడగానే ముందు నేను పక్కనున్న బిల్లు చూసుకుంటాను అనమాట. బిల్లు చూడగానే ఇంకా నాకేం ఆర్డర్ చేయబుద్ది కాదు, అట్లాంటి మైండ్ సెట్ నాది. ఇంకా దాని అయితే ఓన్లీ వెజ్ మీల్సే చెప్పేశాను, ఎందుకంటే హవికి కూడా పెట్టాలి కదా. ఇంకేమి గోబీ రైస్లు, పన్నీర్ రైస్లు అవన్నీ మసాలాగా ఉంటాయి కాబట్టి హవి తినలేడు కాబట్టి అదే వెజ్ మీల్స్ అనుకోండి, అన్ని ఐటమ్స్ అనేవి మనకి అవైలబుల్గా ఉంటాయి. అన్నీ కొంచెం కొంచెం తింటాడు, పప్పు, చారు, రసము అలాగా అన్నీ తింటాడు కాబట్టి నేను వెజ్ మీల్సే చెప్పాను. అదే బాగుంటుంది. ఇంక బయటకు వెళ్ళినప్పుడు కొంచెం అంటే నేను మామూలుగా అయితే గోబీ రైస్ కానీ పన్నీర్ రైస్ కానీ ఆర్డర్ ఇస్తాను విడిగా ఉన్నప్పుడైతే, అంటే బయటకు వచ్చినప్పుడే కదా ఇది తినేది అని చెప్పేసి. కానీ ఇప్పుడైతే అలా కాదు, మార్చుకున్నాను. ఇంక ఇక్కడ నా వెజ్ మీల్స్ అయితే వచ్చేసింది. చూసారు కదా, చపాతీ, రసము, పులిహోర, సేమియా, పెరుగు, అప్పడాలు, ఒక పచ్చడి ఇచ్చారు, రోటి పచ్చడి ఒకటి, ఒక ఫ్రై ఇచ్చారు, పప్పు, ఒక కూర, పప్పు చారు అయితే ఇచ్చారు. ఇంకా రైస్ అయితే అన్లిమిటెడ్గా పెడతారు, ఎంత కావాలంటే అంత. ఇంకా నేను ఎక్కువ ఏం తినలేదులేండి. చపాతీ అయితే కొంచెం పెట్టాను ఫస్ట్, తిన్నాడు ఒక 2 పీసెస్, తర్వాత అయితే తినలేదు. ఇంక సరే అని చెప్పి పప్పు అన్నము, చారన్నము అయితే పెట్టాను. కొంతసేపు తిన్న తర్వాత ఇక తినట్లేదు. సర్లే తినట్లేదులే కదా అని చెప్పి మా అత్తయ్య పట్టుకుంటే నేనే తినేసాను. మళ్ళీ లాస్ట్లో మళ్ళీ కొంచెం పెడితే తిన్నాడు అనమాట. ఆయన ఆటల మీద ఉన్నాడు, కొత్తగా ఉంది కదా, సో అంతా చూస్తూ ఉన్నాడు అనమాట. ఇక్కడ లైటింగ్స్ అయితే పెద్దగా ఉండవు, ఇంతే ఉంటుంది. అంబియన్స్ అదంతా బాగుంటుంది కానీ ఇంకా కాస్ట్ అనేది ఎక్కువ, అంటే ఇంకా టేస్ట్ని బట్టే కాస్ట్ కదా. ఇంకా మా అత్తయ్య వాళ్ళు అయితే గోబీ ఫ్రైడ్ రైస్ ఒకటి, పన్నీర్ స్పెషల్ ఫ్రైడ్ రైస్ ఒకటి అయితే ఆర్డర్ ఇచ్చుకున్నారు. సో పన్నీర్ స్పెషల్ ఫ్రైడ్ రైస్లో పన్నీర్ కర్రీ అనేది మనకు సపరేట్గా వస్తుంది. ఇంకా అంతా అయిపోయినాక బిల్ అది పే చేసినాక ఏదైతే ఇస్తారు కదా సోంపు, ఈ సోంపు అయితే ఎంత తింటామో కూడా తెలీదు. ఇంకా కిల్లీ కూడా అమ్ముతున్నారు ఇక్కడ. ఇంకా కిల్లీ ఇదైతే 20 రూపీస్ అంట. దానిలో రోజ్ పెటల్స్ కూడా వేసి ఇచ్చారు. టేస్ట్ అయితే బాగుంది. ఇంకా తినేసి మళ్ళీ లాస్ట్లో కూడా అక్వేరియం దగ్గరికి అయితే తీసుకొస్తే చూసారు కదా ఎలా డ్యాన్స్లు వేస్తున్నాడు హవి అయితే. తెగ ఎగ్జైట్ అయిపోతా ఆ ఫిష్ని చూసి దాంట్లో పట్టుకోవాలని చెప్పి ఓ ఇది చేసేస్తున్నాడు. చూడండి కొడుతున్నాడు అనమాట వాటిని. అదే ఇప్పుడు తెలుస్తుంది కదా, సో ఎక్స్ప్లోర్ చేయాలి పిల్లలు, అన్నీ ఎక్స్ప్లోర్ చేస్తేనే వాళ్ళకు కూడా అన్నీ తెలుస్తాయి. కాబట్టి మనం కూడా వాళ్ళని ఎక్స్ప్లోర్ చేసేలాగా కొంచెం ఎన్విరాన్మెంట్కి అట్లాగా బయటకు వచ్చినప్పుడు ఇట్లాంటివన్నీ చూపిస్తూ ఉంటే వాళ్ళకు కూడా చాలా హ్యాపీగా అయితే అనిపిస్తుంది. నేను ఇందాక వాష్రూమ్కి వెళ్తా నేను ఫిష్ స్పా అయితే చూశాను అనమాట ఇక్కడ. సో అక్కడ కాస్ట్ ఎంత ఏంటి అని అన్నీ కనుక్కున్నాను. ఇంకా అందుకని ఇప్పుడు అక్కడికైతే వెళ్ళిపోతున్నాము. ఇంక వెళ్ళిపోతే ఇవన్నీ చూపిస్తున్నాను అనమాట. ఇంక ఇక్కడ ఫిష్ స్పా ఇలా బోర్డు అయితే వేశారు కదా, ఇది చూసే నేను వెళ్ళాను ఇందాకడ. ఇంక ఇక్కడ టాయ్స్ అయితే ఉంటాయండి. కాస్ట్ అయితే మాత్రం బీభత్సంగా చెప్తారు, అన్ని వందల్లో వేలల్లోనే ఉంటాయి. లాస్ట్ టైం అయితే చూసి ఈసారి అయితే అసలు లోనకు కూడా వెళ్ళలేదు. అసలు ఏది పట్టుకున్నా కూడా చాలా చెప్తున్నారు. ఏమో బాత్రూమ్ క్లీనర్స్ అంట. ఇంక ఇవి కూడా ఉన్నాయి ఇక్కడ. అన్నీ చూసుకుంటూ వెళ్తూ ఉన్నాము. పార్కింగ్ అదంతా కూడా మనకైతే ఇబ్బంది ఉండదు, అంతా లోపలే ఉంటుంది. చాలా పెద్దది ఈ రెస్టారెంట్ అయితే. ఎవరైనా ట్రై చేయాలనుకుంటే ట్రై చేయొచ్చు. కాస్ట్ మాత్రం కొంచెం ఎక్స్పెన్సివ్గా ఉంటుంది, దానికి మనం ముందే ప్రిపేర్ అయితే రావాలి. బట్ అంతా కూడా బాగుంటుంది, మెయింటెనెన్స్, వాష్రూమ్స్ కానీ అన్నీ బాగుంటాయి. ఇంక ఇదిగోండి ఇదే ఫిష్ స్పా అనమాట. ఈ ఫిషెస్ వచ్చేసి టర్కీ నుంచి అయితే తెప్పిస్తారు. ఇవైతే డెడ్ సెల్స్ని, సర్క్యులేషన్ని స్మూత్గా అలాగా ఆక్యుపెంచర్ పాయింట్స్ అన్నీ కూడా రిలీజ్ చేస్తాయంట. ఈ బోర్డు మీద స్క్రీన్ షాట్ కూడా కావాలంటే యాడ్ చేస్తాను మీకు. ఇంక ఇక్కడ చూసారు కదా ఫిష్లు అయితే ఇలా ఉన్నాయి. ముందే ఇక్కడ లెగ్ మసాజ్, బాడీ మసాజ్ అన్నీ ఉన్నాయి. ఈ ఫిష్లు అయితే టర్కీ నుండి తెప్పిస్తారు. ఇవి ఓన్లీ ఈ ట్రీట్మెంట్ పర్పస్సేనంట. ఫస్ట్ అయితే మన లెగ్స్ అనేది క్లీన్గా వాష్ చేసుకున్న తర్వాత
ఏం పైపు డ్రెస్సా?
ప్యాంటు.
అమ్మో వచ్చేస్తుంది.
ఏంది కొద్ది ఫస్ట్ అటు ఉండదు, కొద్ది గ్యాప్లు పెట్ట కాళ్ళు రెండో దగ్గర పెట్టబోతున్నారు. ఇంకొద్ది డౌన్ పెట్టు, డౌన్ దింపండి. అట్లా కదిలీకూడదు, చేపలు చనిపోతాయి. రెండు విడివిడిగా పెట్టమ్మా, దూరం పెట్టు అట్లా. కొద్దిసేపు అంతే.
అయ్యో
మరి అంతకాడికి ఎందుకు మరి?
ఎక్కి కొడుతున్నాయా?
మాయ నన్ను తీయాలా, ఏం కనిపించవు.
ఎందుకు కనిపిస్తున్నాయి? కనిపిస్తున్నాయి.
అయ్యో కొట్టేసుకుంటున్నాడు తల.
నాన్న నువ్వు కూడా వచ్చిండు. అసలు ఎన్ని చేపలు ఉన్నాయి
ఏయ్ కొట్టుకోకు.
కానీ నీ ఫీలింగ్ కనపడాలి కదా దీంట్లో.
అరే ఎందుకు నాన్న
అసలు చూడండి.
కొత్త ఫిష్ వేస్తున్నా ఎగరతాయని అందుకు, లేకుంటే మామూలుగా అయితే ఇట్లా డోర్ తీయపోయినా ఎగరుతున్నాయి అందుకని.
కొట్టుకోకు.
నాకు ఈ ఫిష్ స్పాని నేను చిన్నగా ఉన్నప్పుడు హైదరాబాద్లో వచ్చిందని చెప్పి న్యూస్లో అట్లా చూస్తూ ఉండేదాన్ని అనమాట. దాని తర్వాత కూడా యూట్యూబ్లో చాలాసార్లు చూశాను. నాకు భలే ఇష్టం అనమాట. అంటే ఒక్కసారైనా ఎక్స్పీరియన్స్ చేయాలి, ఉన్నదే చిన్ని లైఫ్ కదా, చిన్ని లైఫ్లో అన్నీ ఎక్స్ప్లోర్ చేయాలి, అన్నీ ఎక్స్పీరియన్స్ చేయాలి. ఇప్పుడు కాకపోతే ఇంకెప్పుడు చేస్తాం, ముసలోళ్ళం అయిపోయాం అనుకోండి మనం ఏం చేయలేం కదా. అలాంటి కొన్ని కొన్ని కోరికలు మనం ఇప్పుడే తీర్చేసుకోవాలి. సో నేనైతే కాస్ట్ కూడా అడిగాను. కాస్ట్ కూడా నాకేం అంత ఎక్స్పెన్సివ్ అనిపించలేదు. ఒక 15 మినిట్స్కి 150 రూపీస్ అయితే ఛార్జ్ చేస్తానని చెప్పారు. ఓకే, ఇది మనకి మళ్ళీ ఎక్కడ దొరుకుతుందో, ఇప్పుడు ఎలాగో మనం ఇక్కడ ఆగున్నాం కదా అని చెప్పి ఇంక మా అత్తయ్య వాళ్ళని అయితే అడిగితే సరే అని అయితే చెప్పారు. ఇంక ఇక్కడ హవి అయితేనేమో తల బాదుకుంటున్నాడు, ఎందుకో తెలీదు తల బాదుకుంటున్నాడు అనమాట. ఏంట్రా బాబు ఇవన్నీ అన్నట్టు మరేమో మరి. ఇంక ఇక్కడ ఫీలింగ్ అయితే ఫస్ట్ 2 మినిట్స్ అయితే భలే చక్కలిగిలి పుట్టింది. దాని తర్వాత అయితే ఓకే ఏయో పాకుతున్నాయి అనిపించింది, కానీ ఇంకేం తెలియట్లేదు. ఫస్ట్ కాలు పెట్టినప్పుడు మాత్రం అవి సప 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 వస్తాయి కదా, అప్పుడు మాత్రం భలే చక్కలిగిలి పడుతుంది, మామూలుగా కాదు. ఈ ఫిషెస్ అయితే మాత్రము టర్కీ నుండి అయితే తెప్పిస్తారంట. ఇవి ఓన్లీ ట్రీట్మెంట్ పర్పస్ కోసమే. దీనికి ఫుడ్ కూడా మెడిసిన్ ఏదో ఉంటుందంట. ఎవ్రీడే వాటర్ కూడా అంతా కూడా క్లీన్ చేసేస్తారు, నీట్గా మెయింటెనెన్స్ అయితే చేస్తారంట. ఇంకా ఇది ఈ ట్రీట్మెంట్ కోసమే. తర్వాత నాకు ఫీట్ కూడా ఎలా ఉంది ఏంటి అనేది కూడా మీకైతే చూపిస్తాను. 15 మినిట్స్ అప్పుడే అయిపోయిందా అనిపించింది నాకైతే, కొంచెం రిలాక్సింగ్గా అనిపించింది అనమాట. అంటే అవి అలా పాకుతూ ఉంటే బ్లడ్ సర్క్యులేషన్ కూడా మంచిగా జరుగుతుంది కదా. ఇంకా మన పాదాలకు ఉన్న నాచు కానీ, నాచు అంటే నాచేముండదు, కొంతమందికి పాచిపోతుంది, కొంతమందికి పగుళ్ళని, కొంతమంది చాలా చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తూ ఉంటారు కదా. సో ఒకసారి ఇదైతే ట్రై చేసి చూడండి, అంటే మంచి రిజల్ట్ అయితే అనిపిస్తుంది నాకైతే.
అది తీయాల్సిన రియాక్షన్ మామయ్య కాళ్ళు తీశారు.
కదిలించండి మేడం.
ఇంక దాని తర్వాత మా మామయ్య అయితే అన్నారు, ఎలాగో వచ్చాం కదా నువ్వు కూడా కూర్చో, నువ్వు కూడా అంటే ఎక్స్పీరియన్స్ చెయ్యి అని మా అత్తయ్యనైతే అడిగితే నేను అంత ఎత్తు కూర్చోలేను కదా అంటే లేదు ట్రై చేయండి అని అయితే చెప్పాము. ఇంక మా అత్తయ్య కూడా అయితే ట్రై చేశారు. ఇంకా నా 15 మినిట్స్ అయితే అయిపోయింది. సో ఆవిడైతే చిన్నగా తీయాలమ్మా, ఒక్క ఫిష్ కూడా పడిపోతే చనిపోతుంది అని అయితే చెప్పారు. ఆ ఫిషెస్ అనేవి లోపల వాటర్లో కూడా మనం ఫాస్ట్ ఫాస్ట్ కాలు కదిపామనుకోండి చనిపోతాయంట. స్లోగా అయితే తీయాలి. అండ్ నా నెట్ కూడా ఎందుకు వేసారంటే కొత్త ఫిషెస్ అయితే తెచ్చారంట, అవి ఎగిరి కింద పడిపోతాయి అని చెప్పి ఆ మెస్ అనేది అయితే వేసేసి అయితే ఉంచారు. ఇంకా వాటర్లో తీయగానే ఇలా టిష్యూ అయితే ఇచ్చేసారు. ఇంకా కాళ్ళంతా క్లీన్ చేసుకున్నాక నాకైతే చాలా స్మూత్గా చాలా ఫ్రెష్గా అనిపించినాయి నా కాళ్ళు. చాలా బాగుంది, చాలా మెత్తగా అనిపించాయి నా కాళ్ళు అయితే నాకు నిజంగా. ఒకవేళ వాటర్లో ఉండడం ఆ ఫిష్ ట్రీట్మెంట్ తెలియదు కానీ చాలా మంచి ఎక్స్పీరియన్స్. అంటే లైఫ్లో పద్దాక అన్ని ఎక్స్పీరియన్స్ చేయలేం కాబట్టి మనకి అవకాశం ఉన్నప్పుడు ఖచ్చితంగా ట్రై చేయాలి ఎవరైనా సరే. డబ్బులేముంది, ఇవాళ వస్తే రేపు పోతాయండి, ఎక్స్పీరియన్స్ అనేది మెయిన్. ఇక మా అత్తయ్యని కూడా అడుగుతున్నాను అనమాట ఎలా ఉందంటే బాగుందని అయితే చెప్పారు. ఇంకా స్మూత్గా ఉన్నాయి కాళ్ళు అయితే మాత్రము. ఇంకా మేమైతే ఇంకా అమౌంట్ అది పే చేసేసి ఇంకా స్టార్ట్ అయితే అయిపోయాము. ఎక్స్పీరియన్స్ అయితే మాత్రము చాలా బాగుంది. మీరు కూడా ఒకవేళ ఈ దరిదాపుల్లో ఎక్కడైనా ఉంటే ఖచ్చితంగా ట్రై చేయండి. ఇది నెల్లూరులో అనమాట. ఇంక ఇక్కడ మా మామయ్య అయితేనేమో కార్ లాక్ తీయకుండా వార్తలు రాసుకుంటున్నారు.
కీస్ ఆన్ చేయమ్మా.
ఇంక ఫైనల్గా కార్ తీశారు.
ఏ ఆన్ కావట్లేదా? ఆన్ కావట్లేదా? అవి ఇటు చూడు, అమ్మని చూడు.
ఇటంట చూడు, ఇదిగో ఇదిగో అమ్మ.
కాకు. ఆహా, అమ్మ లేదేం లేదు. ఇప్పుడు స్టీరింగ్ తిప్పాలి, గేర్ రాడ్ లాగాలి, ఏసీ ఆన్ చేయాలి.
అమ్మో, అది తిప్పుతున్నాడా, దాన్ని బట్టు తిప్పుతున్నాడు.
అదిగో అదిగో ఏసీ ఆన్ చేయాలి, మ్యూజిక్ ఆన్ చేయి నానా.
పాటలు పెడుతున్నాడు, పాటలు పైన పెట్టి.
ఇంకా మేమైతే భోజనం అది చేసేసుకొని స్టార్ట్ అయితే అయిపోయాము. అప్పటికే టైం అక్కడే చాలా టైం వేస్ట్ అయిపోయింది. టైం వేస్ట్ అంటే ఇక రెస్టారెంట్కి వెళ్ళాము, ఆర్డర్ ఇచ్చి వాళ్ళు ఫుడ్ తెచ్చేసరికి చాలా టైం అయిపోయింది. మళ్ళీ మేము తినేసి మళ్ళీ ఫిష్ స్పాలో కూడా హాఫ్ అన్ అవర్ పైనే ఉండిపోయాము. అట్లాగా చాలా లేట్ అయిపోయింది. ఇంకా అవి అయితే మళ్ళీ ఫీడింగ్ తీసుకొని మళ్ళీ బొజ్జున్నాడు. ఇంకా టైం అయితేనేమో 4:40 అట్లా అయిపోతుంది. మా వారు అప్పటికే కాల్ చేశారనమాట, ఇంకా ఎన్నింటికి వస్తారని చెప్పి. మేము శ్రీకాళహస్తి అయితే వచ్చేసాము. ఇది శ్రీకాళహస్తిలో శివుడి టెంపుల్ ఉంది కదా, ఆ టెంపుల్ అనమాట. మనం ఈ హైవేలో వెళ్తూ ఉంటే కనిపిస్తూ ఉంటుంది. ప్రతిసారి ఈ రోడ్లోనే వెళ్ళినా సరే గుడికి అయితే వెళ్ళము. పైగా ఆ రోజు కార్తీక సోమవారం కాబట్టి ఆ రోజు వెళ్ళామంటే మాత్రం ఎన్ని గంటలు పట్టిద్దో కూడా తెలియదు దర్శనము. ఆ రోజు చాలామంది ఉంటారు కదా భక్తులైతే, అందుకని చెప్పి మేము ప్రతిసారి శ్రీకాళహస్తిలో టీ టైం అని ఉంటుంది, అక్కడైతే ఆగుతాము. కానీ ఈసారి మాత్రం వేరే చోట అయితే ఆగామన్నమాట. ఇదిగోండి ఆర్చి శ్రీకాళహస్తి గుడిలోకి వెళ్ళడానికి. ఇది వచ్చేసి బ్యాక్ బెంచెస్ కాఫీ కేఫ్. ఇంకా అత్తయ్య వాళ్ళు అయితే టీ తాగుతారు కదా, అప్పటికే 5 o'clock అయిపోయింది. ఇంకా టీ తాగేసి వెళ్దామని చెప్పి ఇక్కడైతే ఆగారు.
కానీ ఇక్కడ టేస్ట్ అయితే అంతేం బాగాలేదు, అనవసరంగా ఆగారా బాబు అనిపించింది మాకైతే. ఇంక ఇక్కడ సాల్ట్ బిస్కెట్ ఉంటే అదైతే హవికైతే పెడుతున్నాను. తింటాడా లేదా అని చెప్పి చూస్తే ఓకే తింటున్నాడు. సరే ఏదో ఒకట్లే తినడం కావాలి మనకి, వాళ్ళకి టైం టు టైం ఫుడ్ పెట్టడం మెయిన్ కాబట్టి నేను టైం టు టైం మిస్ కాకుండా ఏదో ఒకటి అయితే పెట్టేస్తాను. అంటే ఏదో ఒకటి అంటే పిచ్చి పిచ్చికి అయితే ఏం పెట్టనులేండి, ఇంకా బయటకు వచ్చాం కాబట్టి ఏమైనా పెడుతున్నాను. లేదంటే మ్యాక్సిమం ఇంట్లోయే ఉంటాయి 99%, 1% ఏదైనా బయట ఫుడ్ అనేది పెడతామన్నమాట. ఇంకా ఫుడ్ అది తీసేసుకొని తర్వాత అయితే మళ్ళీ స్టార్ట్ అయిపోయాను. చూసారు కదా ఎంత చీకటి అయిపోయిందో. ఇంకా అప్పటికే 6 దాటిపోయింది, 6-7 అట్లా అయిపోయింది. ఇంకా మేము మార్నింగ్ స్టార్ట్ అయినప్పుడైతేను 5 o'clock కల్లా tirupati వెళ్తాం అనుకుంటే ఇంకా అలాగా 7:30 అయిపోయింది అనమాట ఇంటికి వెళ్ళేసరికి. ఇది వచ్చేసి తిరుచానూరు దగ్గర పద్మావతి అమ్మవారి గుడి దగ్గర రోడ్డు అనమాట. అనవసరంగా ఈ రూట్లో వచ్చాం, నాకు మ్యాప్స్లో ఈ రూటే చూపించింది. కనీసం ఇక్కడ 20 నిమిషాలు ఆగిపోయాం ట్రాఫిక్లో. ఈ హవి ఏమో అందరు కారుల్లో వాళ్ళని, బస్సుల్లో వాళ్ళని ఆ కిటికీలోంచి
చిన్ని నాన్న బంగారు తల్లి.
అమ్మో
ఏమైంది తల్లి? తాత తాత
కార్ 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 ఆయనకి.
కాదు కాదు, ఇజు వచ్చావా? వచ్చావా?
అవునా,
అవునా?
పై గంట తీసుకెళ్ళి ఇంటికి.
పద వెళ్దాం బా, వెళ్దామా? వెళ్దామా? పైకి వెళ్దామా?
ఓపెన్ చేయండి లిఫ్ట్, పెడదాం లోపల.
ఎక్కడ పెట్టారు
ఏంటి అయ్యి?
చెప్పులు?
ఆయన అయ్యేలే వాడేది. డ్యాన్స్లు కొడతావేంటి?
డాన్స్ అంటే డాన్స్ అంట. అదిగో అటు చూడు, అటు చూడు, అటు అటు.
లిఫ్ట్ ఆగింది, దిగుదామా?
డాన్స్ అంటే
లిఫ్ట్లోనే ఉందామా?
డాన్స్ అంటే.
ఎందుకు ఎందుకు వాళ్ళ బయటికి బా, బా బయటికి.
దిగు తిరుగు చేతులు.
వాకర్ నీదేనా హవి?
ఇంక ఇంటికి వచ్చేసరికి ఇంటి పరిస్థితి అయితే ఇలా ఉందండి. పర్లేదు బాగానే ఉంచారని చెప్పొచ్చు. ఈ గ్యాస్ స్టవ్ అయితే నేను క్లీన్ చేసి వెళ్ళాను కదా, అలాగే ఉండిపోయింది. మా వారు యూజ్ చేసుకున్న సామాన్లన్నీ కూడా కడిగేసి అదిగోండి అక్కడ అన్నీ పేర్చి పెట్టారనమాట. హాల్ అంతా అయితే నీట్గానే ఉంది. ఇంకా బెడ్రూమ్ ఎలా ఉందో చూడాలి. బెడ్రూమ్లో కూడా కిందేం ఉండవు కాబట్టి ఓన్లీ పరుపే కాబట్టి ఇంక ఇలానే ఉంది. అండ్ ల్యాప్టాప్ టేబుల్, ఇంకా పరుపు, ఇంకా అంతే ఇక్కడ ఉండేది. ఇంక ఈ పరుపు మీద దుప్పటి కూడా నేను ఉన్నప్పుడు వేసిందనమాట. నేను చెప్తూనే ఉన్నాను ఎవ్రీ టైము వచ్చినప్పుడల్లా అది మార్చుకో, అది మార్చుకో, దుమ్ముగా ఉంటుంది, దుమ్ముగా ఉంటుంది అని చెప్తే మార్చుకోకుండా అలా చేస్తున్నారు. మా వారేమో మీటింగ్ స్టార్ట్ అయిపోయింది, మీటింగ్లో ఉన్నారు. మా హవి ఏమో ఇల్లంతా గందరగోళం చేసే పనిలో ఉన్నాడు. ఇక మేమేమో అన్నీ సర్దుకొని వంట అయితే చేసేసేయాలి. అంటే బయట ఫుడ్ ఎందుకులే అని చెప్పి ఇంకెక్కడి అక్కడ పడేసి నేను ముందైతే వంట చేద్దాం అనుకుంటున్నాను. ఇంక ఇదిగోండి ఈ అంట్లన్నీ ఇలా పెట్టేశాడు, ఇవన్నీ కడిగినవి అలా పెట్టేశాడు. ఇంకా చిప్స్ అని అవన్నీ ఎన్ని సర్దుకోవాలన్నమాట. అసలు ఈ కౌంటర్ టాప్ మీద నేను ఏం పెట్టాను కదా, అన్నీ నీట్గా క్లీన్ చేసుకోవాలి. ఫస్ట్ అయితే నేను అన్నం పెట్టేశాను, హవికి వేడి నీళ్ళు పెట్టేశాను, హవికి అయితే రాగి జావ కూడా చేసేసాను. సో రాగి జావ అయితే పెట్టేసి నీళ్ళు అయితే పోసేస్తాను. ఇంకా కందిపప్పు కూడా నానబెట్టేశాను, అవి నానాలి కాబట్టి. ఇంక ఇంతలోపు నేనైతే ఒక పక్కన టమాటాలు పచ్చిమిరకాయలు అన్నీ కూడా కట్ చేసేసుకుంటున్నాను. రాగి జావ కూడా వేడిగా ఉంటుంది కాబట్టి కొంచెం చల్లారేలోపు ఈ పనులన్నీ చేసేసుకున్నాను అనుకోండి. ఇంకా జావ పెట్టేసి నీళ్లు తీసేసి పప్పు పెట్టేశాను అనుకోండి, అన్నీ కుక్ అయిపోతాయి. నేను స్నానం చేయించి వచ్చేలోపు వంట కూడా కంప్లీట్ అయిపోతుంది, ఇంక ఇబ్బంది ఉండదు. ఇంకేదైనా సరే ఇలా ప్లానింగ్గా చేసుకుంటాను. ఏదైనా పని ఉన్నప్పుడు హడావిడిగా ఆలస్యం చేసుకోకుండా ప్లానింగ్గా చేసుకుంటాను. కూరగాయలు కూడా ఏం లేవు కాబట్టి టమాటా పప్పు అయితే ఫాస్ట్గా కూడా అయిపోతుంది. ఇంక ఇంత జర్నీ చేసి వచ్చి కూరగాయలు కట్ చేసి వంటలు చేయాలంటే మనకు కూడా అంత ఓపిక ఉండదు కాబట్టి నేను ఇదైతే చూస్ చేసుకున్నాను. ఇంకా రేపు మార్నింగ్ అయితే ఇంట్లో కావాల్సినవన్నీ తెచ్చుకోవాలి. కావాల్సినవన్నీ అత్తయ్య వాళ్ళే తీసుకొచ్చేసారులేండి, ఓన్లీ వెజిటేబుల్స్ ఒక్కటే లేవు, అవి మాత్రం తెచ్చుకోవాలి. ఇంకా లగేజ్ కూడా చాలా ఉంది, లగేజ్ అంతా కూడా సర్దాలి. అవి అయితే మాత్రము బాగా ఇబ్బంది పడుతున్నాడు, బాగా ఏడుస్తున్నాడు. అందరినీ పలకరించడం, యాక్టివ్గా ఉండడం కూడా దిష్టి తగులుతుంది, బాగా దిష్టి తగులుతుంది పిల్లోడికైతే. ఇంకా ప్యూరిట్ కూడా ఆన్ చేస్తాను, వాటర్ ఎప్పుడు వేసాడో ఏమో తెలియదు కదా. ఇంక ఇక్కడ హవీని అయితే ఫ్రెష్ చేసేసాను, జావ పెట్టేశాను, వంట కూడా అయిపోయింది. ఇంకా సామాన్లన్నీ కూడా సర్దుకుంటున్నాను. ఇంక ఇల్లంతా చిందరవందరగా ఉంది. మా అత్తయ్య అయితేనేమో హవి కోసం అని చెప్పి చిన్న కుక్కర్ అయితే కొన్నారంట. అంటే హవికి నేను వెరైటీ రైసెస్ అవి ప్రిపేర్ చేస్తూ ఉంటాను కదా, దానికి నా దగ్గర పెద్ద ప్రెషర్ కుక్కరే ఉంది. ఇంకా అందుకని చెప్పి చూసారు కదా, వద్దు హవి కోసం అని చెప్పి చిన్న ప్రెషర్ కుక్కర్ అయితే తీసుకున్నానని అయితే చెప్పారు. నేనైతే విజయవాడ వెళ్ళలేదు కదా, అత్తయ్య వాళ్ళు విజయవాడ నుండి వచ్చారు. నేను చిలకలూరుపేటలో అయితే కార్ అయితే ఎక్కాను కదా, సో ఇంకా అత్తయ్య వాళ్ళు అయితే తెచ్చారు. ఇదిగోండి, ఇదే బాల పుస్తకం అంటే ఇది ఒక తాయెత్తు అనమాట. ఈ తాయెత్తు అనేది కడితే కొంచెం క్రాంకీనెస్ తగ్గుతుందని నమ్మకం అనమాట. ఎవరి నమ్మకం వాళ్ళది, నమ్మకమే జీవితం కదా, అందుకని చెప్తున్నాను. కొంతమంది నమ్మరు, కొంతమంది నమ్ముతారు. ఇంక ఇక్కడ విభూదను సాంబ్రాణి కూడా ఇచ్చారు, సాంబ్రాణి కూడా వేసాను విభూది పెట్టి. కానీ ఆ రోజైతే ఎన్నిసార్లు పడ్డాడు ఇంటికి వెళ్ళినాక, బాత్రూంలో కూడా పడిపోయాడు. అసలు తలంతా వాసిపోయిందండి, భలే పడ్డాడు. ఆ రోజంతా పడతానే ఉన్నాడు పిల్లోడు. ఇంటికి వెళ్ళినాక కనీసం 6-7 సార్లు పడ్డాడు. కాలు మీద గంట కూడా పడిపోయింది. గంట ఆడుకుంటాడు కదా అని మా అత్తయ్య ఇస్తే అది గబుక్కుని ఇలా పైనుండి ఇసిరేసరికి గోరు మీద పడింది, కాలు పెద్ద గోరు మీద. అసలు తెగ ఏడ్చాడు, బాగా ఏడ్చాడు. తర్వాత కూడా పడతానే ఉన్నాడు. మరి ఏంటో మరి పిల్లోడికి బాగా దిష్టి తగులుతుంది, భలే బాధేసింది నాకైతే. ఫుల్ ఏడ్చేశాడు ఆ రోజు అవి అయితే. ఇంక ఇదిగోండి లగేజ్ అంతా సర్దాలి. ఎన్ని లగేజీలో, ఇదొక లగేజ్, ఆ బ్లాక్ ట్రాలీ, ఇంకా చిన్న బ్యాగులు, నేను ఊరు నుండి తెచ్చిన బ్యాగులు అవన్నీ ఉన్నాయి. సరే సర్దుకుందామని చెప్పి హవీన్ వాకర్లు వేస్తే వాళ్ళ నాన్న కోసం అని చెప్పి వచ్చి వాళ్ళ నాయనమ్మ తీసుకెళ్తుందంట, తెగ ఏడ్చాడనమాట. ఇంకా తర్వాత వాళ్ళ నాన్నకు చూడండి ఎలా చెప్తాడో దెబ్బ తగిలిన విషయాన్ని, భలే ముద్దుగా చెప్పాడు.
దెబ్బ ఎక్కడ తగిలింది? అక్కడ తగిలిందో అప్పుడు అలా ఏడ్చావా?
చూసావా అసలు?
ఓ నాన్న.
మీరు మళ్ళీ రండి అత్తయ్య. ఏంటో తిడుతున్నాడు నాయన.
పెర్ర బాగా కొడతా మళ్ళీ. అక్క పెర్ర బాగా కొడతానంది అది.
మా అత్తయ్య అయితే సోమవారము ఉపవాసం కాబట్టి భోజనం అయితే చేయరు నైట్. ఇంకా మా అత్తయ్య కోసం అని చెప్పి నూడిల్స్ అయితే ప్రిపేర్ చేసేసాను. ఇంక ఇన్స్టెంట్గా అవే ఉన్నాయి ఇంట్లో నాకు. ఇంకా దాని తర్వాత మా పెద్ద ఆడపడుచు వాళ్ళు, నేను పోయిన వారం వెళ్ళాను కదండి వాళ్ళ ఇంటికి, మా పెద్ద ఆడపడుచు వాళ్ళ ఇంటికి. ఇంకా బాబు పుట్టినాక నేను అదే ఫస్ట్ టైం వాళ్ళ ఇంటికి వెళ్ళానని చెప్పి ఇంకప్పుడు వాళ్ళకి శారీ పెట్టడానికి కుదరలేదని చెప్పి మా అత్తయ్య వాళ్ళతో అయితే పంపించారు నాకు. శారీస్ అయితే పంపించారు, కొత్త చీర అయితే తీసుకున్నారంట నా కోసం అని చెప్పి. ఇదిగోండి ఈ గ్రీన్ శారీ ఒకటను, ఇంకొక శారీ ఈ శారీ కూడా అయితే పంపించారు నాకు. ఈ కలర్ నాకు బాగుంటుంది, ఈ కలర్ నాకు లేదని చెప్పి ఈ రెండు అయితే పంపించింది మా పెద్ద ఆడపడుచు. ఇంకా బాబు పుట్టినాక వెళ్ళలేదు కాబట్టి మొదటిసారి వెళ్ళినప్పుడు చీర పెట్టాలని చెప్పి అయితే పంపించారు. అది కూడా రెండు పంపించారు. నేనైతే ఎందుకు ఇన్ని, ఒకటి సరిపోయిద్ది కదా అసలు అయినా పెట్టకపోయినా ఏమైందని అయితే అన్నాను. లేదు లేదు అని అయితే పంపించారు. అది వాళ్ళ ఇష్టం కదండి, వాళ్ళ ప్రేమతోటి వాళ్ళు అయితే పెట్టారు. ఇంకా మరదలకి అంటే బిడ్డ పుట్టినాక వెళ్తే ఎవరైనా పెడతారు కదా, అలాగా పెట్టారండి. నాకైతే చీరలు అయితే బాగా నచ్చాయి. ఇంక ఇదిగోండి కొంత లగేజ్ అయితే సర్దేశాను, ఇంకా కొంత లగేజ్ అయితే సర్దాలి. ఇంకా మ్యాక్సిమం ఇల్లు సెట్ చేసేస్తాను. మా వారిని వీడియో తీయమంటే అవి నిద్రపుచ్చుతా ఊపుతా ఊపుతా తెస్తున్నాడు. ఒక 10 సెకండ్స్ కూడా స్ట్రైట్గా అయితే తీయలేదనమాట. ఈ భర్తలు ఉన్నారే మన మాటలు వినరండి, భర్తలు అందరూ ఇంతే, వాళ్ళు ఇష్టం వచ్చినట్టు చేస్తారు. ఇంకా అలా ఉంది అలా పని. మ్యాక్సిమం నేను లగేజ్ అంతా సర్దాను, కొంత లగేజ్ సర్దలేకపోయాను అనమాట. అవి పడుకున్నాడు, అవి ఫీడింగ్ ఇచ్చి ఇంకా నాకు బద్ధకం వచ్చేసింది. అప్పటికే టైము 10 దాటిపోయిందనమాట. ఇంక ఇంటికి వచ్చి ఇవన్నీ సర్దుకొని వంటలు చేసుకొని అవన్నీ చాలా పనులు ఉంటాయి కదా, అందువల్ల ఇంక కొన్ని చీరలు కూడా తెప్పించుకున్నాను. అంటే ఏ ఫంక్షన్లు ఎప్పుడు వస్తాయో ఏ పండుగలు ఎప్పుడు వస్తాయో తెలియట్లేదు కదా. ఇది అమ్మ వాళ్ళు గృహప్రవేశానికి పెట్టిన శారీ, బ్లౌజ్ అయితే కుట్టించేశాను. ఇంక కొన్ని బట్టలు అన్నీ కూడా తెప్పించుకున్నాను. ఇంక ఇవన్నీ కూడా సర్దుకోవాలి, ఎప్పుడు సర్దుతానో ఏంటో, అవి కూడా కొంచెం సహకరించాలి కదా, అదంతా ఉంటుంది, ఇంకా మనమేం చేయలేము.
The software employee వెటకారమ్స్, so much వెటకారమ్స్. And this baby is playing in this room. ఏయ్ ఏయ్, మీ అమ్మ నీకు అన్నం పెట్టట్లేదా? హవి
అది అమ్మ పిలుస్తుంది.
ఇటు నానా. కాలు మీద వేసుకున్నావు అనుకో మళ్ళీ కాలు దెబ్బ తగిలిద్ది. బాయ్ చెప్పు హవి, బాయ్ చెప్పు, బాయ్ హవి, బాయ్ నానా, బాయ్ చెప్పు నానా, బాయ్.
ఇక్కడితో వ్లాగ్ అయితే ఎండ్ చేస్తున్నాను. నచ్చితే మాత్రం ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.